చంచలమ్మ అయితే సింధూరాన్ని గుడికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అలా సింధూర చంచలమ్మ వీళ్ళు మొక్కుకుంటూ ఉంటారు అమ్మవారికి. అలా అమ్మవారికి మొక్కుకుంటున్న వాళ్ళు చూసి చంటి అయితే ఎందుకు వచ్చారో అమ్మగారు ఇప్పుడు అనేది చూస్తూ ఉంటాడు. ఇక సింధూరతో అయితే చంచలమ్మ కోనేరులో మూడు మునకలు మునిగి రా సింధూర, తర్వాత అమ్మవారిని దర్శించుకుందాం అనేది అంటూ ఉంటుంది చంచలమ్మ సింధూరతో. ఆ మాటలకి సింధూర అయితే సరే సరే అత్త అని చెప్పి అక్కడికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళి మూడు మునకలు మునుగుతూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ అయితే అలా సింధూరాన్ని చూస్తూ ఉంటుంది. ఇక సింధూర కోనేరులో మునిగి బయటికి వస్తున్నప్పుడు తన మెడలో ఉన్న తాళి బయటపడుతూ ఉంటుంది. అది చూసి చంటి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అది సింధూర అమ్మాయి గారు మెడలో తాళి ఇంకా తీయలేదా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక తన మెడలో తాళి చంచలమ్మ చూస్తుందేమోనని చాలా భయపడుతూ ఉంటాడు చంటి. ఇక చంచలమ్మ అయితే సింధూరం మెడలో తాళి గమనించకుండా అలా గుళ్ళోకి అయితే తీసుకొని వెళ్తూ ఉంటుంది. అలా గుళ్ళోకి తీసుకొని వెళ్ళి అంగ ప్రదక్షిణలు అయితే చేపిస్తూ ఉంటుంది. అలా ప్రదక్షిణలు చేపిస్తూ సింధూరం మెడలో తాళి చూసి షాక్ అవుతూ ఉంటుంది చంచలమ్మ. ఏంటి సింధూరం మెడలో తాళి ఉంది ఏంటి, అసలు సింధూరం మెడలో తాళి ఎలా వచ్చింది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అవుతూ అసలు ఏం ఎక్కడిది ఈ తాళి అని చెప్పి అయితే చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ సింధూరం మెడలో తాళి చూసిందని చూసి చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది సింధూరం మెడలో తాళిని చూసి. ఇక ఏం జరుగుతుందో అని చంటి అయితే చాలా భయపడుతూ ఉంటాడు సింధూర విషయంలో. ఇక చంచలమ్మ అయితే తాళిని చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది సింధూర విషయం.